ఓం గం గణపతి నమః. యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. చాలామంది డిగ్రీలు, బీటెక్లు, పెద్ద పెద్ద చదువులన్నీ చదివి, ఎంటెక్లు ఇలాంటి పెద్ద పెద్ద చదువులన్నీ చదివి కూడా చాలామంది ఏం జాబ్ చేయాలో తెలియక, అంటే ఎలాంటి కెరీర్ చూజ్ చేసుకోవాలి అన్న విషయం తెలియక చాలా వరకు టైం వేస్ట్ చేసుకుంటున్నారు. ఇంకొంతమంది అయితే మరీ దారుణంగా కేవలం గవర్నమెంట్ జాబ్ అని మరీ పట్టుకొని కూర్చుంటున్నారండి. మన ఇండియాలో లెక్కేస్తే మీకు తెలవంది కాదు, గవర్నమెంట్ జాబ్ ఒక్కటుంటే 15 ప్రైవేట్ జాబులు ఉన్నాయి. అంటే 3 కోట్ల మంది ఇండియన్స్కి గవర్నమెంట్ జాబ్ ఉంటే 45 కోట్ల మంది ఇండియన్స్కి ప్రైవేట్ జాబులు ఉన్నాయి. కాబట్టి కేవలం గవర్నమెంట్ జాబ్ అనే కాకుండా గవర్నమెంట్ జాబ్ ట్రై చేయండి, నేను కాదనట్లేదు, కానీ ట్రై చేస్తూ దాని పక్కనే ప్రైవేట్ జాబ్ కూడా ట్రై చేయండి. దేనికంటే జీవితంలో సెట్ అవ్వాలి. మరి మీ జాతకంలో, అంటే మీ జాతకం కాదండి, మీ డేట్ ఆఫ్ బర్త్లోనే మీకు ఎలాంటి profession సూట్ అవుతుంది అనేటువంటి విషయాన్ని చాలా ఈజీగా గుర్తించవచ్చు. చాలామంది ఈ కన్ఫ్యూజన్ స్టేట్లో కూడా చాలా years on together years years ఏం చేస్తున్నారు అని అంటే వారికి ఉన్నటువంటి టాలెంట్ని గుర్తించలేక చాలామంది టైం వేస్ట్ చేసుకుంటున్నారు. ఇలా టైం వేస్ట్ చేసుకోకుండా మీ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి, దీనికి ఏం జాతక చక్రం అవసరం లేదండి, కేవలం మీ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి నేను చెప్పేటువంటి పద్ధతిలో మీరు ఫాలో అయ్యి మీకు ఏ విషయంలో టాలెంట్ ఉంది అనేటువంటి విషయాన్ని మీరు గుర్తించండి. అలాగే ఇప్పుడు నేను ఆల్రెడీ చెప్పిన దాన్ని కనుక ఎవరైనా ఆల్రెడీ జాబ్ చేసేవాళ్ళు చూసేటట్టుంటే మాత్రం, చూస్తుంటే మాత్రం, ఇది మీరు చేసే profession కి నేను చెప్పింది మ్యాచ్ అయితే మాత్రం క్లియర్గా మెన్షన్ చేయండి. దేనికంటే మీరు చేసే కమెంట్ వల్ల ఇంకొక నలుగురికి ఈ వీడియో ఉపయోగపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో చెప్పాను. దీంట్లో ఎలాంటి రెమెడీస్ కానీ ఏమీ లేవండి, చాలా క్లియర్గా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఏం లేదు, ఫస్ట్ మీ డేట్ ఆఫ్ బర్త్ మొత్తం చాలా క్లియర్గా రాసుకోండి. ఇక్కడ డిస్ప్లే చేశాను చూడండి. మీ డేట్ ఆఫ్ బర్త్ మొత్తం చాలా క్లియర్గా రాసుకోండి. నేను ఏదో ఒక డేట్ ఆఫ్ బర్త్ తీసుకోవాలి కాబట్టి ఏదో 13/5/1972 అని చెప్పి తీసుకున్నానండి. దీంట్లో మనం రెండు నెంబర్లు కనిపెట్టాలండి. ఒకటి డ్రైవర్ నెంబర్, రెండోది వచ్చే వరకు డెస్టినీ నెంబర్. వీటిని ఏమంటారు ఏంటి అనేది గుర్తుపెట్టుకోవాల్సిన పని కూడా లేదు. డ్రైవర్ నెంబర్ అనగా మీ డేట్ ఆఫ్ బర్త్ మొత్తాన్ని సింగిల్ డిజిట్లోకి మార్చగా వచ్చేదే డ్రైవర్ నెంబర్. ఈ డ్రైవర్ నెంబరు 1వ తారీఖు నుండి 9వ తారీఖు పుట్టిన వాళ్ళకి సేమ్ అదే నెంబర్ ఉంటుందండి. ఆ 9వ తారీఖు తర్వాత పుట్టిన వాళ్ళకి ఏం చేయాలి అని అంటే వచ్చిన రెండు నెంబర్ని యాడ్ చేసి మళ్ళీ దాన్ని సింగిల్ డిజిట్లోకి మార్చుకోవాలి. ఇక్కడ నేను ఎగ్జాంపుల్ 13/5/1972 అని ఇచ్చాను. దీంట్లో మనం డ్రైవర్ నెంబర్ ఎలా కనిపెట్టాలి అని అంటే 13, డేట్ 13 కాబట్టి మనం 13 రాసుకొని దాన్ని 1 + 3 = 4 అని చేసాము. అలానే ఇప్పుడు డెస్టినీ నెంబర్ ఎలా కనిపెట్టాలి అని అంటే మొత్తం డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న డిజిట్స్ అన్నీ కూడా యాడ్ చేయండి. ఈ 13/5/1972 1 + 3 + 0 + 5 + 1 + 9 + 7 + 2 Is equal to 28 అయింది. 28 అంటే అగైన్ మనం సింగిల్ డిజిట్లోకి మార్చుకోవాలి కాబట్టి 2 + 8 is equal to 10. 10 అంటే మళ్ళీ సింగిల్ డిజిట్లోకి మార్చాలి కాబట్టి 1 + 0 is equal to 1. ఇక్కడ డ్రైవర్ నెంబర్ 4, తర్వాత డెస్టినీ నెంబర్ వచ్చే వరకు 1. ఇంకొకటి మీకు ఎగ్జాంపుల్ కోసం ఇంకోటి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇంకొక డేట్ ఆఫ్ బర్త్ నేనేం తీసుకున్నాను అంటే 27/8/1986 అని తీసుకున్నాను. దీంట్లో కూడా డ్రైవర్ నెంబర్ అనగానే 27 డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని 2 + 7 is equal to 9 చేశాను. అలానే డెస్టినీ నెంబర్ వచ్చే వరకు మొత్తం డిజిట్స్ అన్నీ యాడ్ చేయగా నాకు ఎంత వచ్చింది అంటే 4 + 1 is equal to 5 అనేది నాకు డెస్టినీ నెంబర్గా మిగిలిపోయింది. ఇక్కడ ఈ 4 అనేది 5 అనేది డెస్టినీ నెంబర్గా మిగిలిపోయింది. అంటే మీకు డ్రైవర్ నెంబరు, డెస్టినీ నెంబర్, ఎందుకంటే చాలా క్లియర్గా చెప్తున్నానండి, ఈ destiny number driver number combinations అంటే 9 × 9 81 కాంబినేషన్స్ తోటి మీలో ఉన్నటువంటి టాలెంట్ ఏంటి, మీకు ఎలాంటి profession సూట్ అవుతుంది, అంటే ఇప్పటిదాకా చేయకపోతే ఎలాంటి profession మీరు చూజ్ చేసుకుంటే బాగుంటుంది, ఇలాంటి అన్ని విషయాలు కూడా ఈ ఒక్క వీడియోతోటే మీకు క్లియర్గా తెలిసిపోతుంది. తెలుసుకోవాలి, మీరందరూ తెలుసుకోవాలనే ఉద్దేశంతో చేస్తున్నానండి. ఇప్పుడు చూద్దాము, మనకి డెస్టినీ నెంబర్ ఎలా తీయాలో వచ్చింది, డ్రైవర్ నెంబర్ ఎలా తీయాలో వచ్చింది. ఇప్పుడు suppose destiny number 1 driver number 1 combination ఉంటే ఎలాంటి ఉద్యోగాలు వస్తాయి, ఇక్కడ చాలా క్లియర్గా మెన్షన్ చేశాను. చాలా క్లియర్గా చదువుకోండి, లేదు అని అంటే చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి. వీటిని ఈ జాబ్స్ని తెలుగులో ఏమంటారు అనేటువంటి విషయం అయితే కొంచెం కన్ఫ్యూజ్గానే ఉంది, అందుకని చెప్పేసి మొత్తం కూడా మీకు ఇంగ్లీష్లోనే టైప్ చేశాను. డెస్టినీ నెంబర్ 1, ఈ పక్కన డ్రైవర్ నెంబర్ అని రాసాను చూడండి. డ్రైవర్ నెంబర్ 1 వస్తే ఏంటి, 2 వస్తే ఏంటి, 3 వస్తే ఏంటి, అలా అప్ టు 9 వరకు చేశాను. దీంట్లో సూట్ అయ్యే జాబులు ఇవ్వండి. అలానే ఈ 1 డెస్టినీ నెంబర్ 1 ఉండేవాళ్ళు ఎలా ఉంటారు ఏంటంటే, డెస్టినీ నెంబర్ 1 అనేది సూర్యుడికి సంబంధించిన నెంబర్ అండి. కాబట్టి వీళ్ళకి లీడర్షిప్ క్వాలిటీస్ చాలా ఎక్కువగా ఉంటాయి. తర్వాత కొద్ది గొప్ప ఈగో ఫీలింగ్స్ కూడా ఉంటాయి, అది వేరే విషయం. మంచి అడ్మినిస్ట్రేటివ్ స్కిల్స్ కలిగిన వాళ్ళై ఉంటారు ఈ డెస్టినీ నెంబర్ 1 ఉన్నోళ్ళు. మరి నెక్స్ట్ వచ్చే వరకు డెస్టినీ నెంబర్ 2. ఈ డెస్టినీ నెంబర్ 2 అంటే ఏంటి, ఇది బాగా ఎమోషనల్గా ఉంటారు, చాలా క్రియేటివిటీ ఎక్కువగా ఉంటుంది. వాటర్కి సంబంధించినటువంటి బిజినెస్లు కానీ ఉద్యోగాలు కానీ ఏవైనా సరే వీళ్ళకి పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. ఇలా ఈ డెస్టినీ నెంబర్ 2 వాళ్ళకి డ్రైవర్ నెంబర్ 1 to 9 A combinations బాగుంటాయి అన్నది మీకు క్లియర్గా రాశాను. మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను, మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని మీరు దానికి తగ్గట్టుగా వర్కౌట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే వరకు డెస్టినీ నెంబర్ 3. డెస్టినీ నెంబర్ 3 అంటే ఎవరిదండి? ఇది గురుడికి సంబంధించినటువంటి నెంబరు. గురుడికి సంబంధించిన ప్రొఫెషన్స్ ఏముంటాయి? టీచింగ్ అంటే వీళ్ళకి చాలా ఇష్టంగా ఉంటుంది, మంచి నాలెడ్జ్ని కలిగి ఉంటారు. ఏ విషయాన్నైనా సరే కొంత పాజిటివ్గా తీసుకోవడానికి ట్రై చేస్తారు. ఇలా రకరకాలైనటువంటి మంచి లక్షణాలు అన్నీ కూడా ఎక్కువగా ఈ 3వ నెంబర్ డెస్టినీ నెంబర్ ఉన్న వాళ్ళకి వస్తుందండి. ఇప్పుడు కూడా same destiny number 3 driver number 1 to 9, ఇది కూడా చక్కగా స్క్రీన్ షాట్ తీసి మీరు సేవ్ చేసుకొని పెట్టుకోండి. దాని తర్వాత డెస్టినీ నెంబర్ 4, ఇది రాహువుకి సంబంధించిందండి.
రాహు ఎలాంటి వాడో మనకు తెలుసు. రాహు అంటే తన పని తాను సీక్రెట్గా చేసుకుంటూ వెళ్ళిపోతారు. అలా సడన్గా ఎవరైనా బాగుపడ్డారు అని అంటే గ్యారంటీగా వాళ్ళకి డెస్టినీ నెంబర్ 4 యాక్టివ్ అయ్యే ఉంటుందండి. ఇలా అంతేకాకుండా ఈ 4 నెంబర్ రాహు కాబట్టి ఇన్వెస్టిగేషన్ ఏదైనా కనిపెట్టాలి అని అంటే వీళ్ళ తర్వాతేనండి. అది డెస్టినీ నెంబర్ 4 యొక్క లక్షణాలు. ఈ డెస్టినీ నెంబర్ 4కి సూట్ అయ్యేటువంటి జాబ్స్, డ్రైవర్ నెంబర్తో సూట్ అయ్యేటువంటి జాబ్స్ అన్నీ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశాను. మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. అలానే నేను చెప్పింది కనుక ఎవరికైనా సూట్ అయ్యి అదే జాబ్ చేస్తున్న వాళ్ళు ఉంటే క్లియర్గా కమెంట్ రూపంలో తెలియచేయండి. మరి నెక్స్ట్ వచ్చే వరకు డెస్టినీ నెంబర్ 5, ఇదేంటి? బుధుడికి సంబంధించినటువంటి నెంబరు. బుధుడు అంటే ఏంటి? మంచి కమ్యూనికేషన్ కలిగి ఉంటారు. తర్వాత మంచి క్రియేటివిటీ, వీళ్ళకి కూడా చాలా క్రియేటివిటీ ఉంటుంది. కానీ బుధుడు ఏంటంటే బుద్ధితో పనిచేస్తాడు కాబట్టి వీళ్ళకి వర్క్ ప్రెషర్ ఉన్నప్పుడు మాత్రం ఆ ఉద్యోగం మానేసి ఇంకో ఉద్యోగం చేసుకుందాం అంటే మరీ ప్రెషర్ ఉన్నప్పుడు మాత్రం వీళ్ళు తట్టుకోలేక వేరే వేరే ఉద్యోగాలు మారటం అనేది జరుగుతుంటుంది. కానీ చాలా క్రియేటివిటీ ఉంటుందండి, చాలా మంచిగా కమ్యూనికేట్ చేయగలుగుతారు. ఈ డెస్టినీ నెంబర్ 5కి డ్రైవర్ నెంబర్ 1 to 9 ఏవేవి సూట్ అవుతాయి అన్నది మీకు ఇక్కడ చాలా క్లియర్గా ఇచ్చాను. అలానే నెక్స్ట్ వచ్చే వరకు డెస్టినీ నెంబర్ 6 అండి. ఈ డెస్టినీ నెంబర్ 6 అంటే ఇది శుక్రుడికి సంబంధించింది. శుక్రుడు అంటే ఏంటి? శుక్రుడు బాగా టెక్నాలజీ వైపు బాగా మిమ్మల్ని అడుగులు ముందుకు వేయించగలడు. అలాగే శుక్రుడు ఫ్యాషన్ డిజైనింగు, ప్యాషను, తర్వాత ఇలా మేకప్లకు సంబంధించినవి, ఇలాంటి ఇంట్రెస్ట్లు, తర్వాత మంచి లగ్జరీ, మంచి కంఫర్ట్, ఇలాంటివన్నీ కూడా డెస్టినీ నెంబర్ 6 వాళ్ళకి ఇవ్వడానికి ట్రై చేస్తారు. మరి ఇలాంటి డెస్టినీ నెంబర్ 6కి డ్రైవర్ నెంబర్ 1 to 9 ఏవి మ్యాచ్ అయితే చూశారు కదా, మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. అలానే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవరికన్నా నేను చెప్పిన జాబుల్లో కనుక సేమ్ జాబులు చేస్తున్న వాళ్ళు ఉంటే మాత్రం తప్పనిసరిగా మీరు కమెంట్ చేయండి. నెక్స్ట్ డెస్టినీ నెంబర్ 7. 7 అంటే ఎవరిదండి? ఇది కేతువుకి సంబంధించింది. కాబట్టి వీళ్ళకి స్పిరిచువల్ నాలెడ్జ్ ఎక్కువగా ఉంటుంది, చాలా స్పిరిచువల్గా ఉంటారు, ఒక గురువులాగా మారుతారు, ఒక మెంటర్ లాగా మారుతారు. సో ఇలా అంటే ఇలా మంచి మంచి ఈ స్పిరిచువల్ నాలెడ్జ్, తర్వాత ఈ మెంటర్గా మారటాలు, ఇవన్నీ కూడా ఎక్కువగా కేతువు ఇచ్చేస్తూ ఉంటాడు. అందుకని చెప్పి ఈ డెస్టినీ నెంబర్ 7కి ఏ ఏ డ్రైవర్ నెంబర్స్ ఏ ఏ రిజల్ట్స్ ఇస్తున్నాయి అనే విషయం క్లియర్గా రాశాను. స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. అలానే ఈ నెంబర్, ఈ డెస్టినీ నెంబర్కి ఆ డ్రైవర్ నెంబర్కి సూట్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం కమెంట్ చేయటం మర్చిపోకండి. దాని తర్వాత డెస్టినీ నెంబర్ 8, ఇది ఎవరికి సంబంధించిందండి? శనికి సంబంధించింది. వీళ్ళు మనీ మేనేజ్మెంట్ విషయంలో వీళ్ళ తర్వాతే మనీ మేనేజ్ చేయగలరండి, చాలా బాగా మేనేజ్ చేస్తారు. ఫైనాన్షియల్ మ్యాటర్స్ అన్నీ వీళ్ళకి మంచి అవగాహన కలిగి ఉంటారు. అలానే శని ఇంకా మనకి 8 నెంబర్ వాళ్ళు ఏంటంటే ఎక్కువగా బిజినెస్ల వైపు బిజినెస్ చేయడానికి ఎక్కువగా మొగ్గు చూపిస్తూ ఉంటారు. మరి ఎలాంటి బిజినెస్లు కలిసి వస్తాయి, ఎలాంటి ప్రొఫెషన్స్ కలిసి వస్తాయి అన్న నెంబరు మీ డ్రైవర్ నెంబర్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. Destiny number 8, driver number 9 ఇక్కడ ఇచ్చాను, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరైనా మ్యాచ్ అయిన వాళ్ళు, ఉద్యోగం చేసేవాళ్ళు, మ్యాచ్ అయిన వాళ్ళు ఉంటే మాత్రం తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే డెస్టినీ నెంబర్ 9, ఇది ఎవరిది అంటే మంగళుడు, కుజుడిదండి. కుజుడు ఏంటి? బాగా పట్టుదల కలిగినటువంటి, ఏదన్నా అనుకుంటే మాత్రం సాధించేదాకా వదిలిపెట్టరు. అంతెందుకంటే చాలామంది ఇప్పుడు ఆర్మీ కమాండర్స్ లేకపోతే ఫైర్ ఇంజన్లో ఇలాంటి వర్క్స్ అన్నీ కూడా కుజుడు చూపిస్తుంటాడు. ఈవెన్ ఎలక్ట్రికల్ ఫీల్డ్ కూడా కుజుడికి సంబంధించిన దాని కిందకే వస్తుందండి. కాబట్టి ఎలక్ట్రికల్ ఫీల్డ్లో సక్సెస్ ఎవరికైనా వచ్చింది అని అంటే వాళ్ళ డెస్టినీ నెంబర్ 9 అయి ఉండాలి. ఇలా ఈ డెస్టినీ నెంబర్ 9కి మీ డ్రైవర్ నెంబర్తో ఎలాంటి జాబులు సెట్ అవుతాయి అన్న విషయం ఇక్కడ ఇచ్చాను. స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. మీరు తప్పనిసరిగా ఇది గనక మీకు నచ్చితే నాకు కమెంట్ రూపంలో ఇలాంటి మరిన్ని వీడియోస్ చెయ్యండి అని చెప్పేసి మీరు పెట్టే కమెంట్స్ మీదనే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ చాలా చేస్తానండి. ఇది నేను గవర్నమెంట్ జాబ్ కోసం చెప్పలేదండి, మీరు ప్రైవేట్ జాబుల కోసమైనా సరే ఇది వాడండి. ఎందుకంటే మీకు క్లియర్గా చెప్పాను, గవర్నమెంట్ జాబ్ అని చెప్పి మరీ ఎక్కువ టైం వేస్ట్ చేసుకోకండి. మీకు ఇంట్రెస్ట్ ఉంది రాయండి, 10 సార్లు రాయండి, 15 సార్లు రాయండి, అంతే తప్పితే జీవితాంతం అదే రాసుకుంటూ కూర్చుంటే ఏజ్ కూడా బారైపోతుందండి. కాబట్టి మీకు ఏ ఫీల్డ్లో మీకు ఆ నాలెడ్జ్ ఉంది, మీకు ఎలాంటి profession సెట్ అవుతుంది అన్న విషయం క్లియర్గా టేబుల్తో సహా చాలా కష్టపడి వేసాను. కాబట్టి స్క్రీన్ షాట్ తీసుకొని మీరందరూ దీన్ని చక్కగా వాడుకొని మంచి profession లో సెట్ అయిపోయి మంచిగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. నమస్కారం.